హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మందార మొక్కకి వచ్చే పెస్ట్ గురించి అయితే తెలుసుకుందామండి. మనం ఇంట్లో ఆ పెస్ట్ని ఎలా కంట్రోల్ చేయాలి అంటే ఇంట్లో రెడీ చేసుకునే హోమ్ మేడ్ పెస్టిసైడ్ని ఎలా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు, అలాగే ఎంత మోతాదులో ఇవ్వాలి, ఎన్ని రోజులకు ఒక్కసారి ఇవ్వాలి అని చెప్పి ఇవాళ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. సో ఇక్కడ మనం మందార మొక్క అయితే చూస్తున్నారు కదండి, గాలి ఎక్కువగా ఉండటం వల్ల అలాగే ఈ పెస్ట్ కూడా ఎక్కువ అయిపోయిందండి. చూస్తూ ఉండగానే పువ్వులు బాగా తగ్గిపోయాయి అన్నమాట. తగ్గిపోయి కొమ్మకు వచ్చే ఒకటో రెండో మొగ్గలు కూడా ఇలా ఈ విధంగా ముడుచుకుపోతున్నాయి అన్నమాట. సరే వీటికి ఏం చేయాలి అని చెప్పి నేను చాలాసార్లు ఆలోచించి ఆలోచించి తర్వాత సరే ఇలా చేసి చూస్తే బాగుంటుందని చెప్పి నా ఐడియాతో నేను చేస్తున్నానండి. సరే చూద్దామని చెప్పి ట్రై చేశాను అనమాట. సో బాగానే వర్క్ అవుతుంది కాబట్టి వీడియోని మీతో కూడా షేర్ చేద్దామని అనుకుంటున్నానండి. ఇది నేను మొక్కకి స్ప్రే చేయడానికి ముందనమాట. ఇలా ఉంది మొక్క. ఇది బాగా నేనంటే ముందుగా వచ్చిన మొగ్గలను అన్నీ కూడా కట్ చేసేసాను అనమాట. చిగురు వస్తుంది కదా, చిగురు వచ్చిన తర్వాత ఈ విధంగా వచ్చే మొగ్గలను అన్నిటిని కూడా బాగా కట్ చేసేసాను. ఆ మొక్క మొత్తం మొత్తం మొక్క నిండా మొగ్గలే ఉండేవండి, కానీ పువ్వులు సరిగ్గా రావట్లేదు, ఈ విధంగా ముడుచుకుపోతున్నాయి అనమాట. అందుకే కట్ చేసేద్దాంలే అని చెప్పి కట్ చేసేసాను. మళ్ళీ కొత్త చిగురు అనేది వస్తుంది కదా అని చెప్పి ఇలా కట్ చేసి అన్నీ పడేసాను అనమాట. సరే కట్ చేసిన తర్వాత మళ్ళీ చిగురు అనేది రావాలి కదా, చిగురు రావాలంటే మొక్కకి బలం కావాలి, అలాగే ఆ పెస్ట్ అనేది పోవాలి ముందుగా. సరే ఈ పెస్ట్ పోవటానికి మనం ఇంట్లోనే లిక్విడ్ ఫర్టిలైజర్ని అలాగే లిక్విడ్ స్ప్రేని అంటే పెస్టిసైడ్ స్ప్రేని కూడా ఇంట్లోనే రెడీ చేసుకోవాలి మనం. సో నేనైతే బయట నుంచి నీమ్ ఆయిల్ తప్ప ఇంకా ఏ ఎలాంటివి పెస్ట్ కంట్రోల్ అనేవి వాడనండి బయట నుంచి తెచ్చినవి. సో నాకు కుదిరినంత వరకు నేను పెంచుకునే మొక్కలు నా గార్డెన్లో ఉండే నేను కొంచెం పెంచుకునే కొంచెం మొక్కలైనా హెల్తీగా చూసుకోవాలని అనుకుంటాను. బయట నుంచి చాలా తక్కువ అంటే నైంటీ నైన్ పర్సెంట్ తెప్పించను అనమాట. ఏదో ఇంకా కుదరకపోయేసరికి తెప్పించాలి, తెస్తేనే ఈ మొక్క బతుకుతుంది అనుకుంటే ఆ టైంలో చూద్దామండి. అంతవరకు అయితే ఇంట్లో ఇంట్లోనే నాకు ఎంతవరకు కుదిరితే అంతవరకు ట్రై చేస్తాను అనమాట. సో ఈ మొక్కకి కూడా అలాగే అండి. ఇప్పుడు పెస్ట్ అనేది బాగా ఎక్కువగా వచ్చేసింది కదా, మరి దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి అని ఇవాళ వీడియోనైతే షేర్ చేస్తున్నాను అనమాట. ఏంటి అంటే మనకి మొక్కకి పెస్ట్ కంట్రోల్ పోవాలంటే ముందుగా పసుపు అనమాట. పసుపు చాలా అవసరం, అలాగే వెల్లుల్లిపాయలు. నేను ఇక్కడ వెల్లుల్లిపాయలని అయితే నాలుగు వెల్లుల్లిపాయలని తీసుకున్నానండి. తీసుకుని ఈ విధంగా దంచి అయితే పెట్టుకున్నాను అనమాట. దాని వాసన వస్తే చాలన్నమాట, నీటిలోకి దాని ఫ్లేవర్ అనేది వస్తే చాలన్నమాట. సో ఆ విధంగా కొంచెం దంచి పెట్టుకున్నాను. ఇకపోతే పుల్లటి పెరుగు తీసుకున్నాను. బాగా పులిసిన పెరుగండి. Three three to four days దాకా బయట ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టకుండా తోడు పెట్టిన పెరుగు బయట ఉంచితే బాగా పులుపు వస్తే ఆ పెరుగు అనమాట.
ఇకపోతే ఒక టీ స్పూన్ దాకా పసుపు పొడిని అయితే తీసుకున్నాను. పసుపు పొడిని మాత్రం ఎక్కువగా తీసుకోకూడదండి. ఒక మొక్కకి ఒక లీటర్ నీళ్ళకి ఒక టీ స్పూన్ పసుపు పొడిని అయితే తీసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ తక్కువ ఓకే, పెరుగు కూడా కొంచెం ఎక్కువ తక్కువ అయినా ఓకే. సో ఇక్కడ కొలత కోసం నేను ఇక్కడ మిల్కీ మిస్ట్ కర్డ్ బకెట్ ఉంటుంది కదండి, పెరుగు బకెట్, అదైతే తీసుకుంటున్నాను. అందులోకి ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని వేసేస్తున్నాను అనమాట. తర్వాత ఒక టీ స్పూన్ దాకా తీసుకున్న పసుపుని వేసుకుంటున్నాను అనమాట. ఇందులోకి ఒక్క టీ స్పూన్, చిన్న టీ స్పూన్తో ఒక టీ స్పూన్ పసుపు, తర్వాత బాగా పులిసిన పెరుగు, ఈ పెరుగును కూడా ఇందులో వేసేస్తున్నానండి. వేసేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. మనకి పసుపు పొడి తెలుసు కదండి, పసుపు అనేది యాంటీబయాటిక్ అనమాట. మొక్కలకైనా మనుషులకైనా చాలా అంటే చాలా మంచిది. పసుపులో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకి తెలిసినవి కొన్ని అయితే తెలియనివి కూడా చాలా ఉంటాయండి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా అంతే, వెల్లుల్లిపాయలు కీటనాశకానికి బాగా పనిచేస్తాయి అన్నమాట. దాని వాసనకే కొన్ని చనిపోతాయి కూడా, కీటనాశకాలు ఏమన్నా ఉన్నా చనిపోతాయి అన్నమాట. సో ఇక ఒక లీటర్ దాకా నీళ్లు పోసుకుంటున్నానండి నేను. ఇక్కడ ఒక లీటర్ దాకా నీళ్లు తీసుకొని ఈ మిక్చర్లోకి పోసేసుకుంటున్నాను. సో పోసుకొని దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. పెరుగు పోసాం కదా, పెరుగు వెల్లుల్లిపాయలు పసుపు పొడి మొత్తం నీటిలో కలిసేటట్టు ఇలా ఒకసారి బాగా తిప్పుకొని కలుపుకోవాలి. కలిపి దీన్ని పక్కన ఉంచుకుందాం. పక్కనుంచి దీంట్లో ఒక ఐదు పది నిమిషాలు పక్కన ఉంచేద్దాం. ఎందుకంటే వెల్లుల్లిపాయల ఒక ఫ్లేవర్ అనేది ఈ నీటిలోకి రావాలన్నమాట. సో ఒక పది నిమిషాలు పక్క నుంచి తర్వాత దీన్ని మనం ఇలాగా ఈ విధంగా వడికట్టుకోవాలి. సో మీరు మొక్కకి డైరెక్ట్గా పోస్తే వడికట్టాల్సిన అవసరం లేదండి. నేను స్ప్రే చేస్తున్నాను కాబట్టి స్ప్రే బాటిల్లో స్ప్రే చేసుకోవాలి కాబట్టి దీన్ని ఈ విధంగా వడికట్టుకొని పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇలా వెల్లుల్లిపాయలని ఒకసారి కావాలంటే మీరు స్పూన్తో మ్యాష్ చేసేసుకుని దాంట్లో ఉండే రసాన్ని అంతా తీసి ఆ నీళ్ళల్లో కలుసుకునేటట్టు మీరు చూసుకోవాలి. సో ఇక ఈ వెల్లుల్లిపాయలను కూడా పడేయకండి, కావాలంటే ఆ మట్టి ఉంటుంది కదా, మొక్కలో ఉండే మట్టిలో మీరు కావాలంటే వేసేయచ్చు. ప్రస్తుతానికైతే నేను స్ప్రే చేయాలని అనుకుంటున్నాను కాబట్టి లీటర్ నీళ్ళని ఈ విధంగా వడికట్టుకొని పెట్టుకున్నాను. ఇలా వడికట్టకపోతే ఏంటంటే స్ప్రే బాటిల్స్ అనేవి పాడైపోతాయి. మీరు వడికడితే ఆ స్ప్రే బాటిల్కి పాడవకుండా చాలా రోజుల దాకా వస్తాయి అన్నమాట. మనకి ఆ స్ప్రే స్ప్రే చేసేటప్పుడు చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదండి, అందులోకి మనం స్ప్రే చేయక స్ప్రే చేసేటప్పుడు అవి అడ్డంగా వచ్చి అందులో కూర్చొని ఇంకా స్ప్రే అనేది పనిచేయకుండా పోద్ది. అందుకే వడికట్టుకొని వేసుకోండి. ఎలాంటి స్ప్రే మీరు మొక్కలకి చేసేటప్పుడైనా సరే స్ప్రే బాటిల్ పాడవకుండా ఉండాలంటే మీరు లిక్విడ్ని ఒకసారి వడికట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. సో ఈ విధంగా కొంచెం నేను స్ప్రే బాటిల్కి వేసేసుకున్నాను, ఇంకా కొద్దిగా మిగిల్చాను అనమాట అందులో. దాన్ని నేను లాస్ట్లో యూస్ చేస్తాను, మొక్కకి ఇచ్చేస్తాను లాస్ట్లో డైరెక్ట్గానే. సో ఇప్పుడు ముందుగా మొక్కకి మొత్తం మొక్క అంతా కూడా ఇలా ఈ విధంగా స్ప్రే చేసుకోవాలి. మొక్కలు బాగా ఆకులన్నీ పండిపోయి రాలిపోతున్నాయి. ఎందుకంటే మాకు టెర్రస్ పైన కాబట్టి గాలి చాలా ఎక్కువగా ఉంది, అలాగే వాన పడట్లేదు, గాలి బాగా ఎండగా కూడా లేకుండా మబ్బుగా ఉందన్నమాట. సో ఇలా ఎండగా కాకుండా ఇలా మబ్బుగా, బాగా మబ్బు కాకుండా వర్షాలు పడకుండా ఈ మబ్బు పట్టి ఉందనుకోండి, మొక్కలు అనేవి పాడైపోతాయి అన్నమాట. వాతావరణం పెద్దగా ఏం బాగాలేదు. ఇక్కడ మనకి బెంగళూరులో నార్మల్గానే చల్లగా ఉంటుంది, కాకపోతే వాతావరణం బాగా చల్లగా ఉంటుంది. మొక్కలకి ఏంటి అంటే ఎండ కావాలి. అసలు కొద్దిగా పాటిగా ఒక టూ అవర్స్ దాకా ఎండ బాగా ఉన్న మొక్కలు అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. సో అదొకటి ఏంటంటే ఇక్కడ గాలి కూడా బాగా ఎక్కువ వేసేస్తుంది బెంగళూరులో. ఏంటో తెలియదు మరి, ఇప్పుడు గాలి వాతావరణం కూడా కాదు, అయినప్పటికీ బాగా ఎక్కువగా గాలి వేసేస్తుంది అనమాట. సో అందుకే ఇప్పుడు మొక్కలన్నీ కూడా పాడైపోయినట్టు అయిపోయి ఆకులన్నీ రాలిపోయేటట్టు అయిపోయి పెస్ట్ వచ్చేసినాయి అనమాట మొక్కలకి. సో ఇప్పుడు మొత్తం ఇలా మొక్కకి కింద నుంచి పైన దాకా మొత్తం బాగా స్ప్రే చేసేసుకోవాలండి. స్ప్రే చేసుకుని వదిలేయాలన్నమాట. అలా ఇంకా మీరు దాన్ని ఏం చేయకుండా అలా వదిలేయండి. ఇలా మీరు వారానికి ఒక్కసారి ఇవ్వాలన్నమాట. ఒక లీటర్ దాకా నీళ్లు తీసుకొని అందులో నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసి వారానికి ఒక్కసారి లీటర్ నీళ్ళు మొత్తం ఖాళీ అయ్యేంత వరకు ఆ మొక్కకి స్ప్రే చేసేయండి. అలా వారానికి ఒక్కసారి కనుక మీరు చేశారనుకోండి, మొక్క అనేది బాగా హెల్తీగా పెరుగుతుంది అనమాట. ఫైనల్గా నేను ఇలా ఉంచిన నీ పసుపు నీళ్ళని కొన్ని మిగిలినవి కదండి, వాటిని ఇలా పోసేస్తున్నాను. డైరెక్ట్గానే పాట్లో వేసేస్తున్నాను. ఎందుకంటే ఒకవేళ మట్టిలో ఏమన్నా పురుగులు కానీ ఏమన్నా ఫంగస్ కానీ ఉంటే మట్టి కూడా కొంచెం ప్యూర్ అవుద్ది. అందుకే నేను మట్టిలో కూడా డైరెక్ట్గా వేసేస్తాను అనమాట. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. మరి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు మరి ఒక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.